Anakapalli జిల్లా అనకాపల్లి స్థానిక గవరపాలెంలో కొలువైన శ్రీ సుభద్ర బలభద్ర జగన్నాథ స్వామి మహోత్సవాలు స్థానిక గూడ్స్ రోడ్ ఇంద్రజమ్న హాల్లో ఆలయ ఈవో రాజసులోచన, ఆలయ ఉత్సవ కమిటీ చైర్మన్ దాడి బుజ్జి, ఆలయ కార్యవర్గ సభ్యుల ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. శ్రీ జగన్నాథ స్వామి మహోత్సవం పురస్కరించుకుని శ్రీ జగన్నాథ స్వామివారు ఏడవ రోజు రామావతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధానార్చకులు బంకుపల్లి సత్యనారాయణ ఉదయం నుంచి కుంకుమ పూజలు, అర్చనలు, అభిషేకాలు, విశిష్ట పూజలు మొదలగునవి అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారిని దర్శించుకునేందుకు మాజీ మంత్రి అనకాపల్లి శాసన సభ్యులు కొణతాల రామకృష్ణ గారు ముఖ్య అతిథిగా ఆలయానికి విచ్చేశారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ వారు మేళ తాళాలతో పూర్ణ కుంభంతో ఆయనకు ఘన స్వాగతం పలికి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం ఆలయ కమిటీ సభ్యులు ఆయనకు సాలువా కప్పి సత్కరించి జ్ఞాపిక అందజేశారు. అదేవిధంగా రామావతారంలో ఉన్న శ్రీ జగన్నాథ స్వామివారిని దర్శించుకునేందుకు మాజీ M L C Buddha Nagajagadish, Telugu Desam party B C సాధికార సమితి రాష్ట్ర కన్వీనర్ మల్ల సురేంద్ర కుటుంబ సమేతంగా విచ్చేశారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు వీరిని సాదరంగా స్వాగతం పలికి ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు అందజేసి సాలువా కప్పి సత్కరించి జ్ఞాపికలను అందజేశారు. అలాగే శ్రీ జగన్నాథ స్వామి మహోత్సవం పురస్కరించుకుని అన్నమాచార్య వాకీయ వ్యవస్థాపకులు తిమ్మాపాత్రుని చక్రవర్తి లక్ష్మీ దంపతుల ఆధ్వర్యంలో వారి బృందంతో ఏర్పాటు చేసిన కోలాటక నృత్యాలు, పాటలు అందరినీ ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా తిమ్మాపాత్రుని చక్రవర్తి లక్ష్మీ దంపతులను మాజీ మంత్రి అనకాపల్లి శాసన సభ్యులు కొణతాల రామకృష్ణ సాలువా కప్పి సత్కరించి జ్ఞాపికలను అందజేశారు. అదేవిధంగా ప్రతి సంవత్సరంలాగే ఈ ఏడాది కూడా స్వీట్ స్విమ్మింగ్ ఫ్రెండ్స్ కమిటీ ఆధ్వర్యంలో ఆలయానికి విచ్చేసిన భక్తులకు ప్రసాద వితరణ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్సీ బుద్ధా నాగజగదీష్, శ్రీ జగన్నాథ స్వామి ఆలయ చైర్మన్ దాడిబుజ్జి, ఆలయ ప్రధానార్చకులు వేద పండితులు బంకుపల్లి సత్యనారాయణ, భక్తులు ఆళ్ల ప్రవీణ్ మాట్లాడుతూ శ్రీ జగన్నాథ స్వామి మహోత్సవం సందర్భంగా భీముని గుమ్మం ఇంద్రజమున హాల్లో శ్రీ జగన్నాథ స్వామివారు ఏడవ రోజు రామావతారంలో దర్శనమిచ్చారని తెలిపారు. అలాగే ఈ తొమ్మిది రోజులు కూడా తొమ్మిది అవతారాలతో విశిష్ట పూజలతో విశిష్ట కార్యక్రమాలతో మహోత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతాయన్నారు. అలాగే వచ్చే ఏడాది నూతనంగా నిర్మింపబడుతున్న ఇంద్రజమున హాల్లో ఈ జగన్నాథ స్వామి మహోత్సవాలు మరింత సంతోషంగా జరుపుకోబోతున్నామని తెలిపారు. అదేవిధంగా ఈరోజు ఈ అవతారాన్ని వివరిస్తూ అన్ని అవతారాల్లో రామావతారం ఎంతో విశిష్టమైందని, ధర్మానికి ప్రతిరూపమైనదే ఈ రామావతారమని తెలిపారు. ఇలాంటి రామావతారాన్ని దర్శించుకోవటం మనందరి అదృష్టమన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ డైరెక్టర్లు బొండా రాజేష్, అనకాపల్లి మోహన్, బొడ్డేడ వెంకట చలపతిరావు, కాండ్రేగుల వెంకట వీరప్పారావు, బుగత కోటేశ్వరరావు, ఎల్లబిల్లి ధనలక్ష్మి, బుద్ధ లక్ష్మీ అప్పారావు, సరగడం కృష్ణ, అధిక సంఖ్యలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఐశ్వర్యదాయిని దత్తాత్రేయ రూప ప్రమదాతీత నమామి. తల్లివి నీవే, తండ్రివి నీవే. తల్లివి నీవే. నా విద్యుని తేరి మీద కలికి కమలానంద కరుణోగాన సూర్య విధి నా విద్యుని తేరి మీద కలికి కమలానంద కరుణోగాన శ్రీకరి శరణం. ఐశ్వర్యదాయిని సిద్ధ్యర్థి శరణం. శ్రీకాత్యాయని శ్రీకన్య శరణం. అమ్మా నారాయణి దేవి నారాయణి లక్ష్మి పెంచన బృందావన సంచారి నెమలి పించనదారి బృందావన సంచారి నెమలి పించనదారి బృందావన సంచారి నెమలి పించనదారి బృందావన సంచారి హే గోపీ సరసములాడే సమ్మోహన మురళీధారి హే గోపీ సరసములాడే సమ్మోహన మురళీధారి.
ఈరోజు అనకాపల్లిలో శ్రీ జగన్నాథ స్వామి ఆలయంలో గుడసన్న గుడి అంటారు. గతంలో చాలాసార్లు ఈ గుడికి, గుడసన్న గుడికి రావడం జరిగింది. కానీ ఎంతమంది భక్తులు ఈరోజు నేను చూస్తున్నా అంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఈ జగన్నాథ స్వామి మీద ఈ రామావతారం ఈరోజు ఈ రామభక్తులే కాదు, మొత్తం అందరూ కూడా జగన్నాథ స్వామి భక్తులు అందరూ కూడా ఈరోజు కుటుంబంతో కలిసి, పిల్లలతో కలిసి తండోపతండాలుగా వచ్చినా సరే ఈ ఈ కమిటీ దాడి బుజ్జి గారు, వాళ్ళ సోదరులు వాసు గారు, ఈ కమిటీ మెంబర్లు అందరూ మొత్తం లక్ష్మీ అప్పారావు నుండి చలపతిరావు నుంచి మిగతా అందరూ కూడా బ్రహ్మాండంగా ఈ కమిటీ అంతా కూడా చక్కగా ఎన్ని వేల మంది వచ్చినా సరే దర్శనాలు చేయించి మంచి బాగా కార్యక్రమం చేస్తున్నారు. ఈ జగన్నాథ స్వామి గారికి రాబోయే రోజుల్లో ఈ కమిటీ ఆధ్వర్యంలో మంచి దేవాలయం కూడా నిర్మించడానికి స్థానిక శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు కొణతాల రామకృష్ణ గారు కూడా మంచి మంచి ఉద్దేశంతో ఉన్నారు. తప్పకుండా ఈ కమిటీ ఆధ్వర్యంలో దాడి బుజ్జి గారు చైర్మన్గా ఉన్న సమయంలోనే ఈ దేవాలయం ఈ కమిటీ అందరూ కూడా ఇచ్చేస్తున్నారు. అలాగే ఈ కార్యక్రమాలకి మా మిత్రులు, చిరకాల మిత్రులు చక్రవర్తి గారు, ఆయన వాళ్ళ మిస్సెస్, వాళ్ళ వాళ్ళ తాలూకా బృందం అంతా కూడా జగన్నాథ స్వామి వారికి కూడా వెంకటరాముడికి ఏ విధంగా చేసుకుంటున్నారో పూజలు, అలాగే జగన్నాథ స్వామి తాలూకా గుడికి కూడా నిత్యం ఈ చక్రవర్తి గారి బృందం కూడా బాగా పూజా కార్యక్రమాలు చేస్తూ, కోలాటాలు చేస్తూ చక్కని కార్యక్రమాలు నిర్వహిస్తున్న ఈ కమిటీ వారికి, ఈ ఉత్సవ కమిటీ చైర్మన్ బుజ్జి గారికి, వాళ్ళ సోదరులు వాసు గారికి, ఈ కమిటీ మెంబర్లందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ మంచి.
అనకాపల్లి జిల్లా అనకాపల్లి వెంచేసిన శ్రీ శ్రీ జగన్నాథ స్వామి ఉత్సవం తొమ్మిది ఏడవ రోజు ఈ రోజు రామావతారంలో ప్రజలందరికీ, భక్తులందరికీ కూడా స్వామివారి దర్శనమిస్తున్నారు. స్వామివారి దర్శించుకున్న చుట్టుపక్కల గ్రామాల నుంచి చాలా మంది భక్తులు స్వామివారిని దర్శించుకుంటున్నారు. అలాగే ఎండోమెంట్ ద్వారా భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని సదుపాయాలు కల్పిస్తున్నారు. అలాగే మంగళవారం ఉదయం తొమ్మిది నలభై ఐదుకి రథయాత్ర, అదే రోజు అన్నసంతర్పణ పదివేల మంది కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన కొణతాల రామకృష్ణ గారికి, సీఎం రమేష్ గారికి, కొణతాల గో- పీలా గోవింద సత్యనారాయణ గారికి, బుద్ధ నాగేష్ గారికి, దాడి రత్నాకర్ గారికి నా ధన్యవాదాలు.
జై జై శ్రీరామ్. మనకి ఈరోజు స్వామివారు రామావతారంలో ఉన్నారు. అవతారాలన్నింటిలోనూ కూడా ధర్మానికి ప్రతిరూపమైనటువంటిది రామావతారం. రామో విగ్రహవాన్ ధర్మ. మీ ధర్మం ఎలా ఉంటుందని మన వాళ్ళు రాస్తూ ఉంటారు బోర్డులు, ధర్మో రక్షతి రక్షిత అని. ధర్మాన్ని మీరు రక్షించండి, దాన్ని మీరు రక్షిస్తుంది, అది మిమ్మల్ని రక్షిస్తుందని. ఎవరైనా పిలిచి అడుగుతారు మనని, మీ ధర్మం ఎలా ఉంటుంది అబ్బాయి అని. ఏం చెప్తాం సమాధానం? మీ ధర్మం ఎలా ఉంటుంది అంటే అప్పుడు చెప్పగలగాలి, మా ధర్మం మా రాముళ్ళ ఉంటుంది అని చెప్పగలగాలి. రామో విగ్రహవాన్ ధర్మ అంటే రాముణ్ణే ఎందుకు తీసుకున్నారు, రాముణ్ణే ఎందుకు ధర్మరూపంగా తీసుకున్నారంటే, ఒక తల్లిని పిలిచి నీకు ఎలాంటి కొడుకు కావాలంటే రాముళ్ళాంటి కొడుకు కావాలంటుంది. అలాగే ఒక మంది పెద్ద ప్రజలను పిలిచి మీకు ఎలాంటి రాజు కావాలంటే రాముళ్ళాంటి రాజు కావాలి. ఒక పది మంది అన్నదమ్ములు పిలిచి మీకు ఎలాంటి అన్నయ్య కావాలంటే రాముళ్ళాంటి అన్నయ్య కావాలి. ఒక పిల్లల్ని పిలిచి నీకు ఎలాంటి భర్త కావాలంటే రాముళ్ళాంటి భర్తే కావాలి. అంటే ప్రజలకు ఏది అవసరమైనా దానికి రాముడే ఉదాహరణ. కాబట్టి రామో విగ్రహవాన్ ధర్మ, రాముడు వచ్చిన తర్వాతనే ధర్మానికి రూపం వచ్చింది. కాబట్టి ప్రపంచం అంతటికీ కూడా కొన్ని సుమారుగా పదిహేను లక్షల సంవత్సరాల క్రితం పుట్టినటువంటి రాముణ్ణి ఇప్పటివరకు మనం చెప్పుకుంటున్నామంటే కారణం ఏంటి? ఆ రాముడి తాలూకా నడవడిక, రాముడి తాలూకా గొప్పతనం, ఆ రాముడి తాలూకా వ్యవస్థ. అటువంటి మహానుభావుడి తాలూకా అవతారం ఈరోజు. ఆ అవతారానికి తగ్గట్టుగానే జనాలు కూడా అలాగే ఉన్నారు ఈరోజు. అంచేత ఇటుపక్క నుంచి జనాలు ఇటుపక్క వెళ్ళడానికి కూడా అవకాశం లేనటువంటి విపరీతమైన జనం రావడం జరిగింది ఈరోజు. చాలా అద్భుతంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఈరోజు జగన్నాథ స్వామి రథయాత్ర మహోత్సవంలో భాగంగా, నవరాత్రుల్లో భాగంగా ఈరోజు ఏడో రోజు రాముని అవతారంలో స్వామివారు దర్శనమిస్తున్నారు. భక్తులు మరియు కోలాహలంతో, ఆ చిటిక భజనలతో భక్తులందరూ కూడా దర్శనం చేసుకొని ఆనందోత్సవంగా స్వామివారి జై శ్రీరామ్ జై శ్రీరామ్ నినాదాలతో స్వామివారి దర్శనం చేసుకొని స్వామివారి కృపాకటాక్షానికి పొందగలుగుతున్నారు. జై శ్రీరామ్.